అందరికీ నమస్తే, welcome back to Shri Sai tutorial. ఈరోజు న్యూస్ పేపర్లో వచ్చినటువంటి విద్యా ఉద్యోగానికి సంబంధించి చాలా ముఖ్యమైనటువంటి అప్డేట్స్ అయితే ఉన్నాయి. ఇక్కడ మెగా డిఎస్సికి సంబంధించిన అప్డేటు, అదేవిధంగా కానిస్టేబుల్కి సంబంధించినటువంటి పదమూడు ప్రశ్నలకు సంబంధించినటువంటి అప్డేటు, అదేవిధంగా గురుకులకు సంబంధించిన అప్డేట్తో పాటు మెగా డిఎస్సి టీఎస్పీఎస్సీలకు సంబంధించినటువంటి కొన్ని అప్డేట్స్ అయితే రావడం జరిగింది. వాటన్నింటికి సంబంధించినటువంటి పూర్తి వివరాలను అయితే మనం క్లియర్గా తెలుసుకుందాం. తెలుసుకునే ముందు వీడియోని చూస్తున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా లైక్ చేసేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఎందుకు ప్రతిసారి అడుగుతూ ఉంటామంటే దాదాపుగా పది నుంచి ఇరవై వేల మంది వరకు చూస్తారు కానీ లైక్ మాత్రం చేయట్లేదండి. మీరు లైక్ చేస్తే నాకు సపోర్టివ్గా ఉంటుంది, మరింత సమాచారాన్ని గ్యాదర్ చేసి మీ ముందుకు తీసుకురావడానికి అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు లైక్ చేసి కనీసం థౌజండ్ లైక్స్ అయినా ఇచ్చేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఇలాంటి అప్డేట్స్ అన్ని మీరు రెగ్యులర్గా పొందాలి అనుకుంటే ఈ వీడియో క్రింద ఉన్నటువంటి సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేసుకొని పక్కన ఉన్నటువంటి ఆల్ నోటిఫికేషన్ బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను చేసేటువంటి ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలోకి వచ్చేస్తుంది. ఇక మొదటి అప్డేట్ చూసుకుంటే టీచర్లకు టెట్ అంటూ డిఎస్సికి కాలయాపన చేయొద్దు, డిఎస్సికి అనుబంధ నోటిఫికేషన్ విడుదల చేయాలి, ఇరవై వేల టీచర్ పోస్టులను భర్తీ చేయాలి, ప్రభుత్వానికి రాష్ట్ర డిఎడ్ బిఎడ్ అభ్యర్థుల సంఘం డిమాండ్ అనేటువంటి అంశాన్ని అయితే చూస్తున్నాం. డిఎస్సి అనుబంధ నోటిఫికేషన్ విడుదల చేసి షెడ్యూల్ ప్రకటించాలని గత ప్రభుత్వం విడుదల చేసినటువంటి ఐదు వేల ఎనభై తొమ్మిది టీచర్ పోస్టులు ఖాళీగా ఉన్నటువంటి మిగిలినటువంటి పదిహేను వేల టీచర్ పోస్టులను కలిపి అనుబంధ ప్రకటన జారీ చేయాలని రాష్ట్ర డిఎడ్ బిఎడ్ అభ్యర్థుల సంఘం అధ్యక్షులైతే రావుల రామ్మోహన్ రెడ్డి గారు అయితే డిమాండ్ చేశారు. మొత్తం ఇరవై వేల పోస్టులను భర్తీ చేయాలని, టీచర్లకు టెట్, బదిలీలు, ప్రమోషన్లు, కోర్టు కేసులంటూ కాలయాపన చేయడం వల్ల లక్షలాది మంది అభ్యర్థులు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని తెలిపారు. రాబోయేటువంటి ఎన్నికల కోడ్ దృష్టిలో ఉంచుకొని గవర్నర్, సీఎం పేర్కొన్న విధంగా ఆరు నెలల్లోగా టీచర్ పోస్టులకు అనుబంధ ప్రకటన జారీ చేయాలని అయితే కోరడం జరిగింది. రాబోయేటువంటి ఆరు నెలల వరకు పదవీ విరమణ ద్వారా ఖాళీ అయ్యేటువంటి ఐదు వేల పోస్టులు మూతబడినటువంటి బడులకు తెరవడం వల్ల మరొక ఐదు వేల టీచర్ పోస్టులు, గత ప్రభుత్వం పెండింగ్లో ఉంచినటువంటి ఐదు వేల పోస్టులు అన్నీ కలిపి మొత్తంగా ప్రమోషన్స్ ప్రక్రియ కాకుండానే పదిహేను వేల టీచర్ పోస్టులకు సంబంధించినటువంటి ఖాళీలు ఉన్నాయని పేర్కొనడం జరిగింది. డిఎస్సి ప్రక్రియను కాలయాపన చేయడం వల్ల రాబోయే రోజుల్లో అభ్యర్థులు పెద్ద ఎత్తున ఆందోళనలు చేపట్టేటువంటి అవకాశం ఉందని, ఈ క్రమంలోనే ఇరవై వేల పోస్టులకు సంబంధించి మెగా డిఎస్సి నోటిఫికేషన్ జారీ చేయాలని ఆయన గురువారం అయితే ఒక ప్రకటనలోనైతే తెలియజేయడం జరిగింది. ఇక్కడ దీనికి సంబంధించిన అప్డేట్ అయితే చూస్తున్నాం. ఇదే అప్డేట్ కనుక చూసుకుంటే మిగిలినటువంటి న్యూస్ పేపర్స్లో కూడా రావడం జరిగింది. ఇక్కడ మొత్తంగా మనకు పదిహేను వేల టీచర్ పోస్టులు కనుక చూసుకుంటే ఈ బదిలీలో ప్రమోషన్లతో సంబంధం లేకుండా మనకి ఇక్కడ కనిపిస్తున్నాయి కాబట్టి వాటికి వీలైనంత తొందరగా మెగా డిఎస్సి వాళ్ళు అన్నట్టుగానే ఆరు నెలల్లో కంప్లీట్ చేస్తామన్నారు కదా, అదేవిధంగా వీలైనంత తొందరగా దీనికి సంబంధించి అనుబంధ నోటిఫికేషన్ జారీ చేయాలని అయితే ఇక్కడ డిమాండ్ అయితే ఉంది. ఇక్కడ దీనికి సంబంధించిన అంశమే మిగిలినటువంటి న్యూస్ పేపర్లలో కూడా రావడం జరిగింది. ఇక పదమూడు ప్రశ్నలను నిపుణుల కమిటీకి నివేదించాలి, వారి నిర్ణయానికి కట్టుబడి ఉండాలి. సివిల్ కానిస్టేబుల్ పోస్టుల నియామకం పైన హైకోర్టు ఆదేశము అనేటువంటి అంశాన్ని అయితే చూస్తున్నాం. సివిల్ కానిస్టేబుల్ పోస్టులను పోస్టులకు నిర్వహించినటువంటి రాత పరీక్షలో ప్రశ్నపత్రాల్లో తెలుగు తర్జుమా లేనటువంటి నాలుగు ప్రశ్నలను అయితే తొలగించాలంటూ సింగిల్ జడ్జి ఇచ్చినటువంటి తీర్పును హైకోర్టు గురువారం సవరించింది. ఈ నాలుగు ప్రశ్నలతో పాటు ఇతరత్రా సందేహాలు వ్యక్తం చేసినటువంటి మరో తొమ్మిది ప్రశ్నలను కూడా నిపుణుల కమిటీకి అయితే నివేదించాలని పోలీసు నియామక మండలికి ఆదేశాలు అయితే జారీ చేసింది. ఉస్మానియా యూనివర్సిటీకి సంబంధించినటువంటి ప్రొఫెసర్లతో నిపుణుల కమిటీని ఏర్పాటు చేయాలంది. బోర్డు ఏర్పాటు చేసినటువంటి కమిటీ పదమూడు ప్రశ్నలకు సంబంధించినటువంటి అంశాలన్నింటినీ కూడా పరిశీలించి నిర్ణయం అనేది వెలువరించాలంది. ఈ ప్రక్రియను నాలుగు వారాల్లో పూర్తి చేయాలని ఆదేశించడం జరిగింది. నిపుణుల కమిటీ నిర్ణయానికి ఇక్కడ పిటిషనర్లు అదేవిధంగా పోలీసు నియామక మండలి కట్టుబడి ఉండాలని స్పష్టం చేసింది. సుమారు నాలుగు వేల తొమ్మిది వందల అరవై ఐదు సివిల్ కానిస్టేబుల్ పోస్టుల నియామకం నిమిత్తం రాష్ట్ర స్థాయి పోలీసు నియామక మండలి రెండు వేల ఇరవై రెండు ఏప్రిల్ ఇరవై ఐదున నోటిఫికేషన్ జారీ చేసింది. ఇక్కడ ఈ నోటిఫికేషన్ ఆధారంగా మనకు అదే ఏడాది ముప్పైన తుది రాత పరీక్ష నిర్వహించింది. అభ్యర్థులకు సంబంధించినటువంటి ఇచ్చిన ప్రశ్నపత్రంలోని ప్రశ్నలను తెలుగులో అనువాదం చేయకపోవడంతో పాటుగా తప్పుగా ఉన్నాయని వాటిని తొలగించాలని వినతిపత్రం సమర్పించిన పట్టించుకోకపోవడంతో పలువురు అభ్యర్థులు అయితే వేరువేరుగా ఆరు పిటిషన్లు అయితే దాఖలు చేశారు. తెలుగు అనువాదం లేకుండా ట్రాన్స్లేషన్లో ఇచ్చినట్లు పేర్కొన్నారు. ఇక్కడ వీటిపైన విచారించినటువంటి సింగిల్ జడ్జి నోటిఫికేషన్ ప్రకారం తెలుగులో ప్రశ్నలు ఉండాలని, అక్కడ నాలుగు ప్రశ్నలకు అనువాదం లేనందున వాటిని తొలగించాక మూల్యాంకనం చేసి ఎంపిక జాబితాను ప్రకటించాలని తీర్పు ప్ర వెలువరించారు. ఈ తీర్పును సవాల్ చేస్తూ పోలీసు నియామక మండలితో పాటు పలువురు అభ్యర్థులు దాఖలు చేసినటువంటి అప్పీళ్లపైన జస్టిస్ అభినంద్ కుమార్ షావిలి, జస్టిస్ ఇక్కడ నామవరపు రాజేశ్వరరావులతో కూడినటువంటి ధర్మాసనం విచారణ చేపట్టింది. ప్రశ్నపత్రంలో తొలగించినటువంటి ప్రశ్నలపైన సింగిల్ జడ్జి నిర్ణయం తీసుకోకుండా నిపుణుల కమిటీ నివేదించి ఇక్కడ దానికి సంబంధించి ఉండాల్సిందని వ్యాఖ్యానించింది. దీనిపైన ప్రభుత్వ న్యాయవాది సమాధానం ఇస్తూ అభ్యంతరాలు లేవనెత్తినటువంటి ప్రశ్నలు నిపుణుల కమిటీకి నివేదించామని తెలిపారు. ప్రశ్నపత్రం రూపొందించినటువంటి జేఎన్టీయూ ప్రొఫెసర్లతోనే కమిటీ ఏర్పాటు చేశారని అభ్యర్థుల తరఫు న్యాయవాదులు అయితే పేర్కొన్నారు. వాదనలు విన్నటువంటి ధర్మాసనం కేవలం ఓయూ ప్రొఫెసర్లతో మాత్రమే స్వతంత్ర నిపుణుల కమిటీ ఏర్పాటు చేయాలని పోలీసు నియామక మండలిని అయితే ఆదేశించడం జరిగింది. ఇక్కడ దీనికి సంబంధించిన అంశాన్ని అయితే మనం చూడొచ్చు. ఇది సివిల్ కానిస్టేబులే కాదనుకుంటా, దాదాపుగా కానిస్టేబుల్కి సంబంధించిన క్వశ్చన్ పేపర్ అయితే ఒకటే ఉంటుంది. దాని ఆధారంగా వచ్చినటువంటి మార్కుల ఆధారంగా సివిల్ కానీ ఏఆర్ కానీ ఈ రకమైనటువంటి పోస్టులు అనేటివి వస్తూ ఉంటాయి. కాబట్టి ఇది అన్నింటికి సంబంధించిన అంశం. మరి ఇక్కడ సివిల్ అనేటువంటిది ఇచ్చిండ్రు, అది అర్థం కాలేదు, కొంచెం చూసుకునే ప్రయత్నం అయితే చేయండి. గురుకుల నియామక బోర్డు కొత్త చైర్మన్ ఎవరో? తెలంగాణ గురుకుల నియామక బోర్డు చైర్మన్ పదవి అయితే ఖాళీ అయింది. సంక్షేమ గురుకులాల సొసైటీ కార్యదర్శుల్లో సీనియర్ అధికారిగా ఉన్నటువంటి మైనార్టీ గురుకులాల సొసైటీ కార్యదర్శి షఫీయుల్లా ఇంతవరకు బోర్డు చైర్మన్గా వ్యవహరించారు. రాష్ట్ర ప్రభుత్వం ఇటీవల చేపట్టినటువంటి బదిలీలో భాగంగా ఆయన మైనార్టీ గురుకుల సొసైటీ కార్యదర్శి పోస్ట్ నుంచి బదిలీ చేసింది. మైనార్టీ గురుకుల సొసైటీ కార్యదర్శిగా ఇషా మసరత్ ఖానంను అయితే నియమించింది. దీంతో గురుకుల నియామక బోర్డుకు కొత్త చైర్మన్ నియమించాల్సినటువంటి అవసరం అయితే ఏర్పడింది. ప్రస్తుతం సంక్షేమ గురుకుల సొసైటీల కార్యదర్శిగా కార్యదర్శుల్లో ఎస్సీ ఎస్టీ గురుకుల సొసైటీ కార్యదర్శిగా ఐఏఎస్ అధికారి నవీన్ నికోలస్ ఉన్నారు. గతంలో ఎస్టీ సంక్షేమ అధిక అదనపు సంచాలకులు గురుకుల సొసైటీ అదనపు కార్యదర్శిగా ఉన్నటువంటి సమయంలో నికోలస్ గురుకుల నియామక బోర్డు కన్వీనర్గా వ్యవహరించారు అనేటువంటి అంశం అయితే చూస్తున్నాం. ప్రస్తుతం బీసీ గురుకుల సొసైటీ కార్యదర్శి మల్లయ్య భట్ బోర్డు ముఖ్య కార్యనిర్వహణ అధికారిగా వ్యవహరిస్తున్నారు. మైనార్టీ గురుకుల సొసైటీ కార్యదర్శిగా నియమితులైనటువంటి ఐఏఎస్ అధికారిని ఇక్కడ ఐషా మస్రత్ ఖానం సొసైటీల కార్యదర్శిలో సీనియర్ అధికారిగా ఉన్నారు. దీంతో బోర్డు చైర్మన్ పదవికి ఐషా నియమితులయ్యేటువంటి అవకాశం ఉన్నట్లయితే సమాచారం. కాగా బోర్డు కార్యకలాపాలు నిర్వహించేందుకు చైర్మన్ను నియమించాలని కోరుతూ నియామక బోర్డు అయితే ప్రభుత్వానికి అయితే లేఖ రాసింది. ఇక్కడ మళ్ళొక మనకు వెలితి అనేది ఏర్పడ్డది నియామక మండలికి సంబంధించి, గురుకులకు సంబంధించి. దీనికి సంబంధించి కూడా ఇక్కడ మనకు కార్యదర్శిని అయితే కొత్త చైర్మన్ అయితే నిర్వహించ నిర్మి మన దానికి సంబంధించి నియమించాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. ఇక టీఎస్పీఎస్సీలో ఉద్యోగుల కొరత అనేటువంటి అంశం మొత్తంగా మూడు వేల మూడు వందల నలభై ఒక్క మంది అవసరం. అదనంగా రెండు వందల పద్నాలుగు పోస్టులు మంజూరు చేయాలని ఐదేళ్ల క్రితమే నివేదిక. గత సర్కారు ఇచ్చినవి ముప్పై ఎనిమిది మాత్రమే. పరీక్షల బాధ్యత చూసేది ముప్పై మంది అనేటువంటి అంశాన్ని అయితే చూస్తున్నాం. రాష్ట్రంలో ప్రభుత్వ ఉద్యోగాల భర్తీ భర్తీలో కీలకమైనటువంటి తెలంగాణ రాష్ట్ర పబ్లిక్ సర్వీస్ కమిషన్లో ఉద్యోగుల కొరత అయితే నెలకొంది. తక్కువ మంది సిబ్బంది ఉండడంతో వారిపైన పనిభారం పెరగడంతో పాటు ఉద్యోగాల నియామక ప్రక్రియలో తీవ్ర జాప్యం అయితే జరుగుతుంది. దరఖాస్తుల స్వీకరణ, పరీక్ష కేంద్రాల గుర్తింపు, అభ్యర్థుల కేంద్రాల కేటాయింపు, ప్రాథమిక తుదికీల వెల్లడి, మూల్యాంకనం one is to three one is to two నిష్పత్తిలో జాబితాల ప్రకటన, ధృవీకరణ పత్రాల పరిశీలన, న్యాయవాదాల న్యాయ వివాదాల పరిష్కారము, తుది ఎంపికలు, కాన్ఫిడెన్షియల్ సెక్షన్ ఇవన్నీ కూడా ఈ రకంగా అన్ని జోడుచుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. కాబట్టి ఇక్కడ ఉద్యోగాలకు సంబంధించినటువంటి ఖాళీగా ఉన్నటువంటివి భర్తీ చేయాల్సినటువంటి అవసరం ఉంది అనేటువంటి అంశం. ఇక్కడ కేరళకు సంబంధించి టీఎస్పీఎస్సీ సంస్కరణ ప్రక్రియలో భాగంగా ఉన్నటువంటి ఉన్నతాధికారులు ఇప్పటికీ కేరళ పిఎస్సిని అయితే సందర్శించారు. అక్కడ పిఎస్సిలో దాదాపు పదహారు వందల మంది పనిచేస్తున్నారు. అత్యధిక మంది సిబ్బందితో దేశంలోనే అతిపెద్ద కమిషన్గా పేరు పేరైతే పొందింది. ప్రతి ఏటా జాబ్ క్యాలెండర్ విడుదల చేస్తూ ప్రస్తుతం సర్వీసులోని ఉద్యోగి పదవీ విరమణ చేసే వాటికి కొత్త ఉద్యోగులకు సంబంధించినటువంటి నియామకాలు పూర్తి చేస్తుంది. తద్వారా ప్రభుత్వ విభాగాల్లో సిబ్బంది కొరత లేకుండా చూస్తుండడమే కాకుండా నిరుద్యోగులకు సంబంధించి ఉద్యోగ అవకాశాలను కూడా సృష్టిస్తుంది. కాబట్టి ఆ రకంగా అక్కడికి వెళ్ళేసి దానికి సంబంధించిన పనితనాన్ని అయితే పరిశీలించారు. అదేవిధంగా యూపీఎస్సీకి సంబంధించిన చైర్మన్తో కూడా ఈరోజు సీఎం గారికి సంబంధించి భేటీ అయితే ఉంది. కాబట్టి దానికి సంబంధించిన అంశాలకు సంబంధించి త్వరలో టీఎస్పీఎస్సీ ప్రక్షాళన జరుగుతుంది అనేటువంటి అంశాన్ని అయితే మనం చూడొచ్చు. నెక్స్ట్ మెగా DSC పైన ఆశలు అనేటువంటి అప్డేట్ అయితే చూస్తున్నాం. ఇక్కడ అధికారంలోకి రాగానే మెగా డిఎస్సికి ఆమోదం తెలుపుతామని అసెంబ్లీ ఎన్నికల ప్రచారంలో కాంగ్రెస్ పార్టీ హామీ ఇచ్చింది. ఇచ్చిన మాట ప్రకారం సీఎం రేవ సీఎం రేవంత్ రెడ్డి DSC పైన కీలక ప్రకటన చేశారు. ప్రభుత్వం ఏటా ఏటా పాఠశాలల్లో మనకు ఖాళీగా ఉన్నటువంటి ఉపాధ్యాయ పోస్టులను మెగా DSC ద్వారా భర్తీ చేస్తామని చెప్పడంతో నిరుద్యోగుల్లో ఆశలు చిగురించాయి. అభ్యర్థులు నోటిఫికేషన్ కోసం ఎదురు చూస్తున్నారు. గ్రామాల్లో సర్కారు బడుల్లో సరిపోని ఉపాధ్యాయులు లేకపోవడంతో తల్లిదండ్రులు ప్రైవేట్ పాఠశాలకైతే తమ పిల్లల్ని అయితే పంపుతున్నారు. కొందరు విధి లేక వేరే గ్రామాలకు వెళ్ళి చదువుకోవాల్సినటువంటి దుస్థితి అయితే నెలకొంది. అయితే విద్యార్థులు లేరంటూ మూసివేసిన పాఠశాలను కూడా పునఃప్రారంభించాలని, ఎంతోమంది పిల్లలున్నా వాటిని నిర్వహించాలని, ఎంతమంది పిల్లలున్నా వాటిని నిర్వహించాలని, టీచర్ పోస్టుల భర్తీకి చర్యలు తీసుకోవాలని సీఎం రేవంత్ రెడ్డి ఆదేశించడంతో నిరుద్యోగులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు. ఇందుకోసం జిల్లా విద్యాశాఖ సమాయత్తమవుతుంది. DSC పైన సమగ్ర నివేదిక తయారు చేసేందుకు గురువారం ఎంఈఓలతో ఇక్కడ దీనికి సంబంధించి సమావేశమై ఖాళీల నివేదికలను సిద్ధం చేశారు అనేటువంటి అంశం. ఖాళీలు ఇవి అంటూ మొత్తంగా ప్రాథమిక పాఠశాలలో ఎనిమిది వందల అరవై మూడు, అదేవిధంగా ప్రాథమిక ఉన్నత పాఠశాలలు మూడు వందల డెబ్బై ఒకటి, ఉన్నత పాఠశాల ఐదు వందల ఒకటి అయితే ఉన్నాయి. ఇది ఎక్కడంటే సంగారెడ్డికి సంబంధించిన డిస్టిక్ ఇన్ఫర్మేషన్ అండి. ఇక్కడ దీనికి సంబంధించి ఖాళీల వివరాలు అనేటువంటి అంశం, జిల్లాలో మొత్తం ఖాళీలు తొమ్మిది వందల తొమ్మిది, అదేవిధంగా పోస్టులు రెండు వందల ఎనభై మూడు, స్కూల్ అసిస్టెంట్లు మనకు అంటే మొత్తం ఖాళీలకు సంబంధించి తొమ్మిది వందల తొమ్మిది అనేటువంటి, తర్వాత స్కూల్ అసిస్టెంట్కు సంబంధించి ఎనభై, భాషా పండితులు ఇరవై, ఎస్జెట్కి సంబంధించి నూట డెబ్బై నాలుగు, పీఈటీకి సంబంధించి ఆరు అయితే ఉన్నాయి. మొత్తం పోస్టులు అనేటువంటిది అంటే ఇక్కడ ఆరు వేల పద్దెనిమిది ఉంటే పనిచేస్తున్న వాళ్ళు ఎంత, ఇంకా ఖాళీ ఉన్న వాళ్ళు ఎంత అనేటువంటి అంశం అయితే ఇక్కడ ఇవ్వడం జరిగింది. చూసుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఈ రకంగా ఈరోజు న్యూస్ పేపర్లో వచ్చినటువంటి విద్యా ఉద్యోగ సమాచారాన్ని అయితే చూసాం. ఇది మీకు ఉపయోగపడింది అనిపిస్తే కనుక మీ యొక్క ఫ్రెండ్స్కు షేర్ చేసేటువంటి ప్రయత్నం అయితే చేయండి. బాయ్, టేక్ కేర్, జై హింద్.